Hello friends, welcome to Hima Media. ఇవాల్టి వీడియోలో టేస్టీ sweet రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో పాలకోవాని ట్రై చేశారా? ఒకవేళ మీరు ఎప్పుడూ ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఈ వీడియోని చూడండి. చాలా పర్ఫెక్ట్గా sweet షాప్ స్టైల్లో మీరు మీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కోవాను తయారు చేయొచ్చు. చాలా బాగా కుదురుతుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో 5 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఇది చిన్న స్పూన్ కాబట్టి 5 స్పూన్స్ వేసుకున్నాము. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు పాలని ఈ నెయ్యిలో వేసుకుందామండి. తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఈ మిల్క్ పౌడరు మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, అమూల్య మిల్క్ పౌడర్ నేను ఇక్కడ వేసుకున్నాను. ఈ 1.5 మిల్క్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత పావు కప్పు షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాము. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో కంటిన్యూగా ఇలా 5 లేదా 10 నిమిషాల వరకు దగ్గర పడేంత వరకు, షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది ఇలా ఇదంతా కలిసే వరకు కంటిన్యూ కలుపుతూనే ఉండాలి. ఈ పడేంత వరకు కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాం కదా. ఇది చిక్కపడే వరకు దీన్ని ఈ విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇది దగ్గర పడుతుంది కదా. ఈ దగ్గర పడే వరకు దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కలుపుకోవాలి.
చూడండి, ఇది ప్యాన్కి సపరేట్గా అయ్యింది కదా, ఇదంతా దగ్గర పడింది. ఈ కోవాని చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనము ఈ కోవాని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లగా అయ్యే వరకు ఈ విధంగా ఇలా కలుపుకుందాము. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఈ విధంగా ఇలా తీసుకొని చేతికి నెయ్యి రాసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా చేతికి తీసుకొని ఈ విధంగా ఈ కోవాని బిళ్ళల బిళ్ళలుగా తయారు చేసుకుందాము. ఇది చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్నాక దీన్ని ఇలా అనాలి. అన్నాక మనము డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా కానీ గార్నిష్ చేసేటప్పుడు జీడిపప్పు కానీ ఏదన్నా బాదం కానీ డ్రై ఫ్రూట్స్ ఏమన్నా కానీ ఇలా గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పుని గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు కోవా రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో తయారు చేసుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు కూడా, గెస్ట్లు వచ్చేటప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి ఇది. మీరు సేమ్ ప్రాసెస్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.